ఉత్తరాంధ్ర ప్రజల కొంగు బంగారు తల్లి శ్రీ తలుపులమ్మ అమ్మవారి గంధమస్య జాతర మహోత్సవాలు అంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నిర్వహిస్తూ ఉంటారు. ఒక శుభముహూర్తానికంటే నేడు గరగల సంబరంతో ఈ జాతర మహోత్సవాలు అనేవి ప్రారంభమైనట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి పెనుమత్స విశ్వనాథరాజు తెలియజేశారు. గ్రామంలో ఆనవాయితీ ప్రకారం లోవకొత్తూరులో ఈ గరగలు అనేవి ఉంటాయి. అక్కడి నుంచి లాంఛనంగా శ్రీ తలుపులమ్మ కొండపైకి తీసుకొచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనంతరం ఈ గరగల సంబరం అనేది దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పర్యవేక్షణలో ఈ గరగల సంబరం అనేది అత్యంత ఘనంగా ఈ దేవస్థానంలో జరుగుతూ ఉంటుంది. ప్రతి ఏటా జరుగు ఈ ఉత్సవాలకు సంబంధించి దాదాపు పద్నాలుగు రోజులు అంటే నేటి నుంచి వచ్చే నెల ఈ అమావాస్య వరకు అత్యంత ఘనంగా ఈ ఉత్సవాలు అనేవి ఈ ప్రాంతంలో జరుగుతాయి. కళ్ళు మిరుమిట్లు కమ్మే విద్యుత్ కాంతులు ఈ లోవక్షేత్రంతో పాటు లోవకొత్తూరు పక్కన వెలమకొత్తూరు గ్రామాల్లో సైతం అత్యంత ఘనంగా ఆధ్యాత్మిక పరంగా జరుగుతాయి. ప్రధాన అర్చకులు త్రినాథరావు ఎలా నిర్వహిస్తారు ప్రతి ఏటా, ఏటి ఆనవాయితీ ఏంటి?
చైత్ర పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఇక్కడ వార్షిక జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే జరిగినప్పుడు చేసే కార్యక్రమాలు ఏమిటంటే, ఈ లావకొత్తూరు గ్రామంలో అమ్మవారి గరగలు రామాలయంలో ఉంటాయి. ఆ రోజు తెల్లవారుజామునే శుభ్రపరిచి రామాలయంతో కడిగి అమ్మవారిని తీసి గ్రామంలో ఉన్నటువంటి ఉపాలయం తీసుకెళ్లి ఉపాలయంలో పూజలు జరిపించి అక్కడి నుంచి అమ్మవారి పుట్టుగంగ దగ్గర తీసుకెళ్లి శుభ్రపరిచి ఆఫీసు తీసుకొచ్చి అలంకరణ చేసి ఇక్కడ భక్తుల సమక్షంలో కార్యనిర్వహణాధికారి సమక్షంలో ఇక్కడ గెరగలు ఆడించి గ్రామంలో తీసుకెళ్లి పాప వేసుకుని జరుగుతుంటుంది ఈ రోజు కార్యక్రమం. అలాగే పూర్వం ఈ దేవస్థానం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ ముందు పరిపాలించేటువంటి రాజావారి సమక్షంలో కూడా గెరగలు వెళ్ళి పాను వేసుకుని ఈ రోజు తీసుకొస్తే ఈ రోజు కార్యక్రమం ఇక్కడతో సరిపోతుంది. అలాగే ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పదమూడు రోజులు అమ్మవారి జాతర కార్యక్రమం జరుగుతుంటాయి. ఇక్కడ వివిధమైనటువంటి అమ్మవారికి పూజా కార్యక్రమాలతో పాటు వివిధ నాట్య కళాపరంగా భరతనాట్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఈ ఈ జాతర సమయంలో అమ్మవారిని దర్శించుకున్నటువంటి భక్తులు ఆయురారోగ్యంతో ఉంటారని చెప్పేసి పూర్వం నుంచి భక్తులు ప్రగాఢమైన విశ్వాసం.
ప్రస్తుతం ఈ ఏడాది లోవకొత్తూరుతో పాటు వెలమకొత్తూరు లోవ క్షేత్రంలో ఈ పదమూడు రోజుల పాటు గంధమస్య జాతర మొత్తం కోలాహలంగా నిర్వహిస్తామని దేవస్థానం అధికారులు కావచ్చు, అర్చకులు తెలిసారు. భక్తులంతా కూడా ఈ ఉత్సవంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని వారు కోరుతున్నారు. News eighteen Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.